ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి అద్భుత విజయాన్ని నమోదు చేసుకుంది. ముఖ్యమంత్రిగా మహాకూటమి నుంచి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేటటువంటి సమయం కూడా తెలిసిపోయింది. ఇక నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఎవరెవరికి అవకాశం లభిస్తుందన్నటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చినప్పటికీ కూటమిగా పోటీ చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కూడా ప్రభుత్వంలో ఉండబోతున్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి ఎన్ని బెర్తులు ఉండబోతున్నాయి, జనసేన పార్టీ ఎన్ని మంత్రి పదవులను ఆశిస్తోంది, తెలుగుదేశం పార్టీకి చివరగా ఎన్ని పదవులు లభిస్తాయి, ఆ పార్టీ నుంచి ఎవరు మంత్రి పదవిలో ఉంటారన్నటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ అందరి నోట నడుస్తున్నటువంటి పరిస్థితులలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఫ్యాన్ రెక్కలు ఇంచేశారు, సైకిల్ స్పీడ్ పెంచేశారు. మరి ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి కడప జిల్లాలో బూస్టప్ ఇవ్వడానికి మంత్రి పదవులు అనేటువంటివి చాలా కీలకంగా మారబోతా ఉన్నాయి. ఆ పదవులు ఎవరిని వరించబోతా ఉన్నాయి అన్నటువంటి చర్చ అయితే సామాజిక మాధ్యమాలతో పాటు ప్రధాన మీడియాలో కూడా నడుస్తోంది. ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అంజాద్ బాషా పైన వైసీపీ గడ్డ కడప అడ్డా అని చెప్పుకున్నటువంటి వారి నోళ్లకు తాళం వేసేలా బంపర్ మెజారిటీతో విజయం సాధించారు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి. చాలా దూకుడుగా రాజకీయం చేయడంతో పాటు సామాజిక వర్గ సమీకరణలను కూడా చాలా చాకచక్యంగా తన వైపు తిప్పుకోవడంలో ఆమె చాలా నేర్పరితనాన్ని ప్రదర్శించారు. అదేవిధంగా కడప జిల్లాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే అమరావతికి వెళ్ళేటటువంటి సమయంలో వైసీపీ ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా జరగబోతున్నటువంటి అంశాలను కూడా తన ప్రాంతం కాకపోయినా కూడా ఎదురొడ్డి నిలబడి తెగించినటువంటి నేపథ్యం రెడ్డప్ప గారి మాధవిరెడ్డిది. ఈ నేపథ్యం వల్లనే మాజీ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అప్పుడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో రెడ్డప్ప గారి మాధవిరెడ్డి పడ్డారు. ఇన్ని సమీకరణల నేపథ్యంలో కడప జిల్లాలో అందరికన్నా ఎక్కువ అవకాశాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి ఉంటాయి, మంచి మంత్రి పదవి లాభోతోందన్నటువంటిది తెలుగుదేశం పార్టీలో దాదాపుగా ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలోనే కాకుండా కడప జిల్లాలో కూడా రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి ఇవ్వడం ద్వారా తెలుగుదేశం పార్టీ తన క్యాడర్కు సరైనటువంటి వేవును కూడా పంపించినట్లు అవుతుందన్నటువంటి చర్చ రాజకీయ విశ్లేషకులలో జరుగుతోంది. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా పైన పోటీ చేసి ఎప్పుడు 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి సంబంధం లేని సీటులో క్యాడర్ లేదు. కడప కార్పొరేషన్లో 50 స్థానాలుంటే 49 కార్పొరేటర్లు వైసీపీకి సంబంధించినటువంటి వారే ఉన్నారు. అలాంటి చోట విజయం సాధించడం అనేటువంటిది ఆషామాషి వ్యవహారం కాదు. అందులోనూ రెడ్డప్ప గారి మాధవిరెడ్డి భర్త are Srinivasulu Reddy Telugu Desam party polit బ్యూరోలో నెంబర్గా ఉన్నారు. ఆయన పార్టీ అధికారంలో లేని సమయంలో కూడా అనేక ఇబ్బందులను ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పార్టీ నడవడానికి అవసరమైనటువంటి ఆర్థిక నిధుల సమీకరణలో కూడా రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి పాత్ర చాలా గొప్పది అని ఆ పార్టీ నాయకులే చెబుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా కడప జిల్లాలో పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు కూడా ఆర్థిక భరోసా కల్పించడంలో రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి ముందుంటారన్నటువంటి నేపథ్యం ఉంది. ఒకవైపు భర్త తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి స్థానంలో ఉండడం, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలబడడం, వాళ్ళ భర్త చేసేటటువంటి అనేకమైనటువంటి సహాయ సహకారాలు పార్టీకి ఉంటే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి దూకుడుగా రాజకీయం చేయడం, వైసీపీ అడ్డాలో సైకిల్ జోరు పెంచేలాగా పిలవడం, ఇన్ని సానుకూల అంశాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి విజయానికి తోడ్పడతాయన్నటువంటిది. ఇన్ని అంశాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి మంత్రి పదవి రావడానికి తోడ్పడతాయన్నటువంటిది కడప జిల్లాలో చర్చ నడుస్తోంది. ఒకవేళ మాధవిరెడ్డితో పాటు మరొకరికి అవకాశం ఇవ్వాల్సి వస్తే కడప జిల్లా నుంచి భారతీయ జనతా పార్టీకి ఆ కోటా లభిస్తుందా, లేదంటే జనసేనకు ఏమన్నా ఆ కోటా లభిస్తుందన్నటువంటి చర్చలో జనసేన నుంచి ఇప్పటికే చాలామంది సీనియర్ నాయకులు ఇతర జిల్లాలో గెలవడం, ఉమ్మడి కడప జిల్లాలో గెలిచినటువంటి రైల్వే కోడూరు నుంచి గెలిచినటువంటి అరవ శ్రీధర్ నూతనంగా మొదటిసారి ఎంపిక కావడం వల్ల జనసేనకు కడప జిల్లా నుంచి అవకాశం లేకపోవచ్చు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ నుంచి అవకాశం వస్తే 4 సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి ఒకసారి చంద్రబాబు గారి క్యాబినెట్లోనే మంత్రి పదవి చేసినటువంటి ఆదినారాయణ రెడ్డికి అవకాశం ఉండవచ్చు అన్నటువంటి చర్చ కూడా నడుస్తుంది. ఇంకా మిగతా సామాజిక సమీకరణలు, పార్టీ బలోపేతం ఇలాంటి అనేక అంశాల వారీగా జరుగుతున్నటువంటి చర్చల్లో చాలామంది పేర్లు వినిపిస్తున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి పేరు మాత్రం ఖాయంగా కనిపిస్తోంది. ఆమె నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో కూర్చోబోతా ఉందన్నటువంటిది స్పష్టమవుతోంది.